హాయ్ అండి. అమ్మ నేను పచ్చి జీడి గింజలు అయితే బాగు చేస్తున్నామండి. ఈ పచ్చి జీడి గింజలు బాగు చేసినప్పుడు సొన చేతుల మీద పడితే పుళ్ళు అవి వచ్చేస్తాయండి. ఒక్కొక్కసారి మామూలుగా పుండు పడిపోతుంది, లేదంటే వేళ్ళ మీద తోళ్ళు అవి ఊడిపోతాయండి. ఇక అమ్మ అయితే కవర్ అది ఏమీ కట్టుకోకుండా ఇంకా అట్లాగే చేసేస్తుంది. ఇంకా మా తమ్ముళ్ళు వాళ్ళు వచ్చారండి, వాళ్ళతో అయితే కబుర్లు చెప్పుకుంటూ ఇట్లా అయితే చేసేసుకున్నామండి మేము. ఇంకా నేనైతే చేతులు క్యారీ బ్యాగులు కట్టేసుకొని ఇంకా ఇట్లా అయితే బాగు చేస్తానండి. అమ్మ కోస్తుంటే కోసిన బద్దల్లో అవి ఈ జీడిపప్పు అయితే తీసి నీళ్ళల్లో వేసానండి. ఇట్లా నీళ్ళల్లో వేస్తే తోలు ఊడి వస్తుందండి, లేదంటే తోలు అయితే ఊడరాదు. చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళండి మా అమ్మ వాళ్ళు, మేమైతే అసలు ముట్టుకునే వాళ్ళమే కాదు. ఇంకా ఇప్పుడు అమ్మకు సాయం చేద్దామని చెప్పి ఇట్లా చేస్తున్నామండి. మేము వస్తే అమ్మకైతే చాలా పని అయితే ఎక్కువైపోతుందండి. ఇంకా ఇలా బదులు కోసిందాన్ని ఇలా నీళ్ళల్లో వేసేస్తే కొద్దిసేపు నానిన తర్వాత తోలు వస్తుందని చెప్పాను కదండి. ఇంకా ఇవి ఇలా వేసాను. మధ్య మధ్యలో ఇట్లా కత్తిపేటని క్లాత్తో అయితే తుడుచుకుంటూ ఉండాలంటండి, లేదంటే ఈ జీడిపప్పు అయితే కలర్ మారిపోతుందంట. ఈ కలర్ కరెక్ట్గా ఉండాలి, ఇలా తెల్లగా అంటే అలా తుడుచుకోవాలంటండి. అమ్మ అట్లా మధ్య మధ్యలో తుడుస్తూ ఇలా బద్దలైతే కోసేసిందండి. ఇలా బద్దలై కోసి తీసిన తర్వాత నానిన తర్వాత అమ్మ అయితే ఒలవడం అయితే స్టార్ట్ చేసిందండి. మా చిన్నప్పుడు వేసవికాలం సెలవుల్లో జీడి మామిడి తోటకి కాయలు అది జీడి గింజలు ఏరడానికి వెళ్ళేవాళ్ళమండి. జీడి గింజలు ఏరటం అంటే కాయ చెట్టును పండి నేల మీద రాలిపోయేది. ఆ రాలిన పండుకి కాయ గింజ వేరు చేసేసి ఒక గుట్టలు అయితే వేసేవాళ్ళం మేము. అలా రైలు సైడ్ అప్పుడు కానీ అలా ఏరడానికి కానీ సాయం చేయడానికి అయితే వెళ్ళేవాళ్ళమండి. అయితే అప్పట్లో ఈ జీడి తోటలు ఉన్నా సరే జీడి గింజలు కూర వండటం అట్లా ఏం చేసేవాళ్ళు కాదండి. మేము ఎప్పుడన్నా గాలిదుమ్ముకి రాలినప్పుడు అలా ఉంటే అవి వండేవాళ్ళు. రాలిపోయినాయి అని అబద్ధం చెప్పి మేమైతే కోసేసేవాళ్ళం తెలియకుండా. మేమైతే కాదు, నేనైతే ఖచ్చితంగా కోసేదాన్ని. అలా నాలుగైదు గింజలు కోసినా ఎన్ని గింజలు కోసినా అట్లా మళ్ళీ ఎండబెట్టేసేవాళ్ళు కానీ కూర అయితే చేసేవాళ్ళు కాదండి. మా చిన్నప్పుడు జీడి గింజల రేట్లు ఏమి ఇప్పుడంటే బోల్డంత రేటు ఉంటుంది కానీ జీడిపప్పు అప్పుడు అంత రేట్ ఏమి ఉండేవి కాదండి జీడి గింజలు. మా అమ్మ అయితే ఇంటి దగ్గర వాళ్ళకి పావుసేర డబ్బా ఇరవై రూపాయలండి, నాకు బాగా గుర్తు. బాగు చేసి అంతా చేసి ఆ ఎండు జీడిపప్పు వాళ్ళకి అమ్మేదండి ఇరవై రూపాయలకి. అప్పట్లో అదే చాలా ఎక్కువ, అసలు చాలా కష్టంగా ఉండేవాదండి అప్పట్లో, ఇప్పట్లా కాదండి. ఇలా అమ్మ బాగు చేసి ఇచ్చేసిందండి జీడిపప్పు. మేము మా ఊరికి తెచ్చేసుకొని దీని అయితే కూర అయితే చేసేసుకుంటున్నామండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేయించుకున్నామండి. ఈ జీడిపప్పు కూర మరీ బాగా స్పైసీ ఎక్కువ వేసుకుంటే తప్ప కొంచెం తీతీగానే ఉంటుందండి. జీడిపప్పు తీపి, ఉల్లిపాయ తీపే కదా, ఇంకా దీనిలో వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయమండి.
ఇలా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసానండి నేను. ఈ దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. అస్తమానం చేసుకోం కదండి ఈ కూరలు, మరీ ఆయిల్ తక్కువ వేసి వేసినా అంతేం బాగుండదని చెప్పి కొద్దిగా ఆయిల్ అయితే నేను ఈరోజు కొంచెం ఎక్కువే వేసానండి. అది నువ్వుల నూనె కాబట్టి కొంచెం ఎక్కువ తిన్నా ఏం కాదంటది మా అమ్మ, ఇంకా అందుకని చెప్పి అట్లా వేసానండి. ఇదిగోండి తెచ్చుకున్న జీడిపప్పుని ఇట్లా అయితే వేసేసానండి నేను. ఈ కూర కూడా మరీ ఎక్కువేం అవ్వలేదండి. ఇంట్లో అసలు మేము ఐదుగురు ఉన్నాం కదా, ఐదుగురం తింటే అసలు ఒక్క పూట కూడా రాదండి, అలా కొంచెం తక్కువే ఉంది. ఇది మా మరిది గారు తెచ్చిపెట్టారండి. నిరుడు కూడా మా మరిది గారే ఇచ్చారు, ఈ సంవత్సరం కూడా ఆయనే ఇచ్చారు. ఏదో ఆయన పుణ్యమా అని ఇట్లా పచ్చి జీడిపప్పు కూర అయితే తింటున్నామండి. అంతకుముందు అయితే చాలా సంవత్సరాలు అసలు ఈ పచ్చి జీడిపప్పు కూరే చాలా అయింది తిని. ఇది ఇందులో జీడిపప్పు వేసి బాగా మగ్గిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి అయితే మగ్గించానండి దీన్ని. ఇది సిమ్లో పెట్టి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ పచ్చి జీడిపప్పు కాకుండా మామూలు జీడిపప్పు కూడా కుక్కర్లో పెట్టి నేను అప్పుడప్పుడు వండుతానండి. కానీ పచ్చి జీడిపప్పు టేస్ట్ పచ్చి జీడిపప్పు టేస్టే. మనం ఎండుది కుక్కర్లో పెట్టి ఎంత చేసినా దీని టేస్ట్ అయితే దానికి రాదండి. ఇదిగోండి ఉప్పు కారం ఇలా దీనికి పట్టిన తర్వాత దీనిలో అయితే కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. దీనిలో కావాలంటే ఇంకా కొంతమంది కోడిగుడ్లు వేసుకుని వండుకుంటారంటే అలా కూడా వండుకోవచ్చు. నేనైతే ఒక్క గుప్పుడు పప్పు అయితే ఉంచానండి. మటన్ వేసి వండుకుంటే బాగుంటుంది అన్నారని చెప్పి పచ్చి జీడిపప్పు మటన్ వండడానికైతే ఆ గుప్పుడు అయితే ఉంచానండి. ఇదిగోండి ఇలా ఉడికిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకు అయితే వేసాను నేను. ఇందులో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే లేదో. వెనక ఈ కొత్తిమీరలు అవి ఉండేవా ఏంటండి ఈ కూరలు అవి వండుకున్నప్పుడు? ఏం లేకుండానే వండేసేవాళ్ళు కదా. కాకపోతే అప్పుడు టేస్ట్ వేరు, ఇప్పుడు అంత టేస్ట్ ఉండట్లేదు కాబట్టి మనం ఇవన్నీ వేస్తున్నాము. కొద్దిగా కొత్తిమీర కూడా వేసానండి నేను. ఈ కొత్తిమీర కూడా వేసి కలిపిన తర్వాత దీనిలో మసాలా పొడి వేసుకున్నానండి. ఇది ఇంట్లో చేసిన మసాలా పొడే. ఈ మసాలా పొడి కూడా వేసి దగ్గర పడేదాకా ఉడికించుకున్నానండి నేను. ఈ కూర అయితే చాలా రోజుల తర్వాత తిన్నాం కదా, కూర అయితే చాలా బాగుంది. ఏదో కక్కుర్తిగా కొంచెం కొంచెం వేసుకుని తిన్నామండి, గట్టిగా వేసుకుని తినడానికి అయితే సరిపోలేదు అందరికీ. ఇదిగోండి చక్కగా నూనె ఇట్లా పైకి తేలి గుజ్జు గుజ్జుగా కూర అయితే చాలా బాగుందండి. మీకు మా వీడియోస్ నచ్చితే జాలిపూడి వంటిల్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.